హాయ్ అండి, హ్యాండ్కి లైనింగ్ని అటాచ్ చేసి ఎట్లా కుట్టాలో చూద్దాము. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసే ఈ జాకెట్ హ్యాండ్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. అందుకనేసి నేను లైనింగు సన్నగా అంచులాగా స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇట్లా సన్నగా అంచులాగా స్టిచ్చింగ్ చేసేసి ఆ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదండి హ్యాండ్కి, అలా వర్క్ వస్తే మాత్రం ఇట్లా లైనింగు సన్నగా ఇట్లా ఒక అరపాదం ఖర్చు పెట్టుకొని ఇట్లా మడత పెట్టి కుట్టుకుంటే మనం ఆ జాకెట్కి ఇట్లా అటాచ్ చేసుకోవచ్చు. చూడండి, దీనికి వర్క్ వచ్చిందనమాట. అందుకనేసి లైనింగ్ని ఆ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది. కాస్త నిదానంగా మనం ఎలాగో మడత పెట్టి కుట్టాం కాబట్టి కాస్త నిదానంగా లైనింగ్ మీదే ఈ పై క్లాత్ అనేది ఉండే విధంగా చూసుకుంటా స్టిచ్చింగ్ చేయండి. లేదంటే కనుక ఒక్కొక్కసారి ఆ క్లాత్ అనేది పక్కకు జరిగి సరిగ్గా కుట్టు పడకుండా అవుద్ది అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి హెమ్మింగ్తో పని ఉండదు, మనకి స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదండి, మనం ఏంటంటే కొంతమంది మామూలుగా దీన్ని ఎట్లా మడత పెట్టి కుట్టాలి, మడత పెట్టి కుడితే ఎంబ్రాయిడరీ వర్క్ పోతుంది కదా అని అనుకుంటారు. ఫస్ట్ లైనింగ్ని అలా మడత పెట్టి కుట్టేసేసి ఇట్లా హ్యాండ్కి అటాచ్ చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి వర్క్ కూడా. ఇలా చేసుకుంటే మనం హ్యాండ్ అటాచ్మెంట్ కూడా ఫినిషింగు చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకుందాము. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరి కొంతమందికి ఈ వీడియో వెళ్తుందంట కదండి. ప్లీజ్ లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు రాగలుగుతాను నేను మీ సపోర్ట్ వల్ల. ఈ విధంగా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేస్తే కింద లైనింగ్ అనేది ఒక్కొక్కసారి ఈ ప్లై పైన ఉన్న క్లాత్కి అటాచ్ అవ్వదన్నమాట. అందుకని కొంచెం చూసుకుంటా నిదానంగా జాయిన్ చేసుకుంటే మనం నెక్స్ట్ మళ్ళీ అదే వర్క్ని రిపీట్ చేసుకోకుండా ఒకసారి పూర్తి అయిపోద్ది. మనకి జాకెట్ కుట్టడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్దండి.
చాలా నిదానంగా మీకు అర్థమవుతుంది అనేసి క్లియర్గా కొంచెం నిదానంగా ఒక బ్లౌజుని పార్ట్స్ పార్ట్స్గా పెడదామని అనుకొని ఫస్ట్ మీకు హ్యాండ్కి లైనింగ్ని ఎట్లా జాయింట్ చేయాలి అనేది మీకు వీడియో పెడుతున్నానండి. ఇట్లా పైన ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని మీరు నీట్గా ఇట్లా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుంటే మనం బ్లౌజ్కి హ్యాండ్ని అటాచ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. దీనికి మనం సంక క్రాస్ కూడా తీసుకుందామండి. సంక క్రాస్ అనేది ముందుగానే మనం సంక క్రాస్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే మనకి వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇట్లా పైన ఉన్న క్లాత్ని మాత్రం నీట్గా కట్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ లైనింగ్ని మడతపెట్టి కుట్టాం కాబట్టి చూసారు కదా ఎంత నీట్గా ఉందో. కస్టమర్ అనేది బ్లౌజ్ ఇట్లా ఉందండి, ఇక్కడ పిగిలినట్లుగా వచ్చింది, ఇక్కడ బాగాలేదు అని మళ్ళీ రిటర్న్ మన దగ్గరికి రాకోకుండా వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్దండి. చూడండి, స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా సంక క్రాస్ అనేది తీసుకుందామండి. సంక క్రాస్ అనేది ముందుగానే తీసేసుకొని అటు పెట్టుకుంటే మనకి వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. క్రాస్ తీసిన తర్వాత అట్లా ఒక డాట్ పెట్టుకోండి. ఇంకంతే అండి. ఇంకా వీటిని పక్కన పెట్టేసేసుకొని మనం బ్లౌజు స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ ఇంకొక పార్ట్ టూలో పెడతానండి మీకు.